నేను నమ్ముకున్నాను తల్లి, మా పిల్ల జల్ల కొట్టు కూడా అన్ని చల్లగా రక్షించు తల్లి. కోబలి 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 కోబలి.
నోరు లేని జంతువును అన్యాయంగా చంపడానికి వీల్లేదు.
అమ్మోరికి బలిస్తామన్నాం, ఇయ్యాల్సిందే. వదిలి ఎద్దామంటే
వదలను. విడవను. మీకు పిల్లా జల్లా లేరా? దయాదాక్షిణ్యం లేదా? మీ అజ్ఞానానికి మూఢ విశ్వాసాలకు మూగ జీవాల్ని బలి చేస్తారా? వీల్లేదు.
పరిగెత్తండి రా, పట్టండి.
ప్రాణాల కోసం పరిగెత్తే జీవాన్ని పట్టుకొచ్చి బలి చేస్తారా? మీకు హృదయం లేదు, మీరు మనుషులు కారు. ఈ మహాకాళి బిడ్డలగైన తల్లి కాదు, రక్తం తాగే రాక్షసి.
ఏంటో అపచారం అపచారం. ఆ కూతకు కళ్ళు పోతాయి, అమ్మకి ఊకే వస్తుంది, పీక్కు తింటది.
అమ్మను చూస్తే మీకంత భయం అయితే రండి, నన్ను బలివ్వండి, మీ మొక్కులు చెల్లించుకోండి, మీ తల్లిని సంతోషపెట్టండి.
బెదిరిస్తే వెనక్కి పోతారనుకున్నావా? ఇక్కడ ఏదో ఆగో, ఎంత నా కత్తి ఎర్రీ లేకుండా విడిచిపెట్టు. మొక్కుబడి రేపు చెల్లించుకుందాం పదండ్రా. మా తప్పేం లేదు తల్లా, పానకంలో పుడకలే ఈ అయ్యోరు అడ్డం వచ్చాడు. ఈ అపచారానికి రేపు రెండేట్లు ఇచ్చుకుంటాం మా అమ్మో, క్షమించు తల్లా. మల్దాం పదండి, చీకటి ముదురుతాంది. ఇదిగో వచ్చిన పని అయిందిగా, చేసిన ఘనకార్యం చాలుగానే నువ్వు నరసవయ్యా బ్రాహ్మడా.
మేము ఇక్కడే పడుకుంటాం, మీరు వెళ్ళండి.
పానాల మీద ఆశ ఉంటే ఆ పని మటుకు చెయ్యొద్దు. అర్ధరాత్రి గారు అమ్మోరు కదులుద్ది, కాపట్ట జీవాన్నల్లా కబలిస్తుంది.
నాకు ఆ భయం లేదు, మీరు దయచేయండి.
తెగించొచ్చావా? నువ్వు పోతే పోయావు, ఆడకూతుర్ని కుర్రండన్నా వదులు, ఊరు చేరుస్తాం.
ఉంటే అందరం ఉంటాం, పోతే కట్టకట్టుకుపోతాం. మీరు వెళ్ళండి.
మీ కర్మకి నే కర్తనా?
బబ్బో నాన్న, హాయిగా చల్లగాలి వేస్తుంది.
నాన్న, ఇక్కడ పెద్ద పులి వస్తే?
రాదులే, నెగడి మండుతోందిగా.
అయినా ఈ పొలిమేరలోకి పెద్ద పులి రావడమే అంబ విరుచుకు తినదు. భయం లేదులే, పడుకో, నే మేలుకునే ఉంటానులే. నువ్వు పడుకో కమలా.
నువ్వు అమ్మవా, లోకమాతవా? ఈ ఆహారం ఏమిటి? ఈ ఆకారం ఏమిటి? శిక్షణకు ధరించవలసిన ఈ రూపాన్ని నీ బిడ్డలకు చూపి భయపెడతావా? ఎందుకు వేశావమ్మా ఈ వేషం? నన్ను కబళిస్తావా? రా మింగు. మింగుడు పడతాననుకున్నావా? నీ గొంతుకు అడ్డం పడతా. నేనెవరో తెలుసా? నీ స్వామి కంఠంలో కాలకూటానికి స్వయాన తమ్ముణ్ణి. అమ్మా ధన్యోస్మి, జగదంబా ధన్యోస్మి. అలా త్రోవకురా అమ్మా. ఇది నీ రూపం. ఇప్పుడు మా అమ్మవైనా ఇలా చిరునవ్వుతో నీ బిడ్డల్ని అనుగ్రహించాలి గాని ఏమిటమ్మా బీభత్సం?
బిడ్డ, ప్రపంచమంతా నా మూర్తిని చూచి చేతులు జోడిస్తుంటే నీవు నిందిస్తున్నావా? నీకు భయం లేదా?
ఎందుకమ్మా భయం? ప్రపంచం నిన్ను చూచి భయపడుతోందంటే ప్రజల మానసిక దౌర్బల్యమే దానికి కారణం. వారి అజ్ఞానానికి అది నిదర్శనం. నా తల్లి ముందు నేను భయపడుతున్నానా? నీ ముందు అంతే. నీ పిల్లలు అజ్ఞానంలో పడి అల్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా? వారిని సరిదిద్దవలసిన ధర్మము, విజ్ఞానం బోధించవలసిన బాధ్యత నీకు లేదా తల్లి? స్వార్థకాములై ప్రాణహింస చేస్తూ ఉంటే, నెత్తుటిలో మునిగి తేలుతూ రాక్షసుల వలె తాండవిస్తూ ఉంటే చూచి ఆనందిస్తావా? ఆ అన్యాయ ఫలం అనుభవించి కులుకుతావా? చెప్పు, ఇదేనా నీ అంతఃకరణ? ఇదేనా నీ మాతృత్వం? ఇందుకేనా నిన్ను పూజించేది? చెప్పవమ్మా. నిష్కల్మష హృదయంతో నిర్ముఖమాటంగా నిన్ను అడుగుతున్నాను. ఆగ్రహించినా సరే, అనుగ్రహించినా సరే నీ ఇష్టం.
నీ అమాయకత్వానికి, నిర్మల హృదయానికి ఆనందించాను, అనుగ్రహిస్తున్నాను. ఇవిగో, ఇది విజ్ఞానం, ఇది ధనం. ఏది కావాలో కోరుకో.
ఇది విజ్ఞానం, ఇది ధనం, ఇది ధనం, ఇది విజ్ఞానం. కలిపి ఆరగించారమ్మా. ఇప్పుడు నేను విజ్ఞానధనం అవుతానా?
అవుతావు. నీ విజ్ఞానం వినోదానికే వినియోగిస్తుంది. నీ ధనం పొర్లకే గాని నీ సుఖానికి వినియోగించదు. అమ్మ మాట నిరాకరించిన ఫలితం అనుభవించక తప్పదు. వికటకవ్వైపోతావు.
అవుతానా? వికటక వినవుతానా?
ఆ అదృష్టం నాకే గాని ఇంతవరకు ఏ కవికి అబ్బలేదమ్మా. నీ చలువతో విచార హృదయులకు వినోదం కలిగిస్తాను. గుండెల్లో భయంకర అగ్నిగోళాలు బ్రద్దలవుతున్నా ప్రజలను కవ్వించి నవ్విస్తాను తల్లి. సర్వదా నాకు వెన్నండగా నిలిచి చల్లగా చూస్తూ ఉండు జగదంబ. అంబా ధన్యోస్ జగదంబా ధన్యోస్. అంబా జగదంబా జగదంబా అంబా.
ఏమండి, ఏం జరిగింది?
కమరా, అంబ కనిపించింది, నన్ను కరుణించింది. ఇప్పుడు నేనెవరో తెలుసా? వికట కవి, వికట కవిని. అంబా, ఇదిగో నీ మనవడు, నాకంటే కనుడు. వీణ్ణి ఓ కంట కనిపెట్టు. నేను భిక్షానికి రాలేదు.
రాలేదు పాపం, రిక్తహస్తాలతో వచ్చింది మమ్మల్ని రక్షించడానిక. నడు బయటికి. పెద్దలను పూజ్యులను ఎలా దర్శించుకోవాలో ఎరగని వాడవు సభాప్రవేశం చేసి కవిత్వం వల్లుతావే. నీ టక్కులు ఇక్కడ సాగవు, పద. టక్కులు
టక్కులు చేస్తే గాని ఇక్కడ పనులు చక్కబడవే.
రండి రండి రండమ్మా, పదండి పదండి, పదండి పదండి, పదండి. దాసోహం దాసోహం, దయచేయండి దయచేయండి. ఏమిటిది?
ఇదా బహుమానం. సప్త ధాతువులు ఇందులో ఉన్నాయి. చాలా అపరూపమైన పదార్థం. సాలగ్రామానికి సాక్షాత్తు సహోదరి. ఏది ఇది వారికి.
ఇదే నీ సాలగ్రామం. నీ సాలగ్రామాన్ని నిన్ను వీధికే సమర్పించాలి. ఒరే పరాంకుశం,
వారి దర్శనం చేసుకుని.
దర్శనమా? నీకు ఇదే నిదర్శనం.
అయ్యో కాదండి,
ఒరే నెట్టు నెట్టరా. రే భద్రయ్య, తొందరగా రారా.
వేసాల వెంకటగిరి విభుడా, నేనురిని చేసిన మన్ననలిట్టే చిత్తగించరా. వాసన కస్తూరిమేని వన్నెకాడా, ఓరి నీ ఆశలే మాకు దక్కెనురా. ఆహాహాహా. రాధాసాని, ఇది పరమ భక్తాగ్రేసరులైన తాళ్లపాక అన్నమాచార్యుల వారి శృంగార సంకీర్తనం. దీన్ని సరసంగా అభినయించి నీ జీవితం చరితార్థం చేసుకో.
తంక తద్దిన్న తంక తజ్జొండ తంక తద్దిన్న తంకడ తక తరకడతాం తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తక తరకడతాం తద్దిన్న అంగడ తద్దిన్న అంగడ తక తరకడతాం తగదే తంగడ తగదే తంగడ తక తరకడతాం తద్దిన్న అంగడ తక తరకడతాం తగదే తంగడ తక తరకడతాం తగ తరకడతాం తగ తరకడతాం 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 తరకడతాం.
ఏ ఏమిటా కాలం?
పైకాలం
కాదు, పోయే కాలం. బోటి మూత మోగుతూ ఉందిరా.
ఆడలేని సానికి మధ్యలో ఓడేలే.
ఏమన్నా? ఎవరు నువ్వు? స్వామి, వీడు మన మధ్యలో వాడు కాడు, ఎవడో దుర్మార్గుడు.
అప్పన్నా,
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే నమః.
ఆరితుంటరి గెంటిస్తే వేషం మార్చి మళ్ళీ ఇంట్లో ప్రవేశించావా?
ఎవరు నువ్వు?
నేనే గురుస్వామి, తెనాలి రామకృష్ణ కవిని, తమ శిష్య ప్రమాణమును.
అసలు శిష్యుడివే కాదంటుంటే అణువును పరమాణువును అంటూ బయలుదేరావే.
అనుగ్రహించండి స్వామి, నా మొరాలకించండి. సంస్కృతాంధ్రాలు చదువుకున్నాను, ఉభయ భాషల్లోనూ అనర్గళంగా కవిత్వం చెబుతాను.
నువ్వు ఒక కవివేనా? కవుల గౌరవాన్ని గంగపాలు చేశావు.
మన్నించండి మహాశయ, రాచబాటను రానివ్వకపోతే నేను ఈ సాహసానికి పూనుకున్నాను. తమరు సాక్షాత్తు సరస్వతీమూర్తులని, కవితా పోషకులైన రాయలవారికి గురువులని, కవి పండిత పక్షపాతులని, కరుణా స్వభావులని విని కృష్ణాతీరం నుంచి ఇంత దూరం వచ్చాను. మీ పాదాల మీద పడ్డాను. నా అవజ్ఞతను మన్నించండి స్వామి. నన్ను కనికరించి రాజాశ్రయం కలిగించండి
ఈ జన్మలో నీకు లభించదు. నీకొక వినయం లేదు, వివేకం లేదు, యుక్తాయుక్త విచారణ లేదు. నీ ముఖానికి రాజదర్శనమా? అసంభవం. అప్పన్నా, బయటికి పంపించు.
అడిగే
స్వామి.
స్వామి లేదు, వామి లేదు, లేదు పొమ్మంటే కాదొస్తానంటావే. వా, బుద్ధి లేదు.
ఉంటే ఇక్కడెందుకుంటాను? ఆదరిస్తారని ఆశపడ్డాను. మీ ఆత్మస్వరూపం ఇప్పుడు అర్థమైంది.
అంటే ప్రేలకు మర్యాదగా వెళ్తావా లేకపోతే అర్థజంత్ర ప్రయోగం?
ఆ సాయం మీరు పట్టక్కర్లేదు స్వామి, నేనే వెడతాను. అడియేన్ గురుదేవ.
మూఢుడు,
ఆకతాయి,
నీచుడు.
పగటి వేషగాడు.
పిచ్చివాడు.
కాను స్వామి, కాళికాదేవి కనికరించిన కవిని, మహాకవిని, వికట కవిని.
ఎవరది?
ఎవరో ప్రజలు న్యాయం కోరుతున్నారు ప్రభు.
ప్రవేశపెట్టు. ఏమిటి మీ విజ్ఞాపన?
మా తండ్రి గారి మరణ శాసనం ప్రకారం స్థిరాస్తి మాకు పంచబడింది. చరాస్తి పంచలేకపోతున్నారు మహాప్రభు.
కారణం?
మా తండ్రి గారి పదిహేడు ఏనుగుల్లో సగపాలు నాకు, మూడవ పాలు రెండో వానికి, అందులో మూడో పాలు మూడో వానికి రావాలి. ఈ పంపకం చేయలేక వాటిని తమ గజశాలకు తోలేశారు. మాకు న్యాయం కలిగించండి మహాప్రభు.
మా పాలనలో ఎన్నడూ అన్యాయం జరగనివ్వం. ఈ సమస్యను గురించి ధర్మాధికారుల అభిప్రాయం?
ఎన్ని విధాల భాగించి చూచినా జంతు హింస చేయకుండా పాళ్ళు పంచటం సాధ్యంగా కనిపించటం లేదు ప్రభు.
మరణించిన వాడు మతిలేని వాడు కాదు మహాప్రభు, ప్రతిభావంతుడైన ప్రభుభక్తి పరాయణుడు. కనుకనే సాధ్యంగాని విభాగాలతో మరణ శాసనం రాశాడు. ఆయన అభిమతాన్ని మన్నించి ఆ ఏనుగులను తమరు స్వీకరించడమే న్యాయం.
కాదు, పరమ అన్యాయం. సత్య దయా ధర్మాలకు ఆరవారమైన ప్రభువుల కొలువులో న్యాయరక్షణే కానీ అన్యాయం జరగరాదు. మరణించిన వారి ఆస్తిని వారి ఇష్ట ప్రకారం వారసులకు పంచలేక ప్రభుత్వాధీనం చేసుకోమని శాసించడం ధర్మం కాదు మహాప్రభు.
ఈ మహాసభా నిర్ణయాన్ని అన్యాయమని ఆక్షేపించేదెవరు?
నేను.
ఈ నేరానికి పరిహారం తెలుసా?
తెలుసు.
ఎవరును? ఎవరు పిచ్చివాడు
కాను మహాప్రభు, తమ ఆశ్రితుణ్ణి.
విద్యానగర పౌరుడవేనా?
ప్రభువులు అనుగ్రహిస్తే అవుతాను. నియోగి బిడ్డను ఎందుకు నియోగించినా వినియోగపడతాను.
నువ్వు ఈ సమస్యను పరిష్కరించగలవా?
ప్రభువుల సెలవైతే. ఆ ఏనుగు బొమ్మలు తెప్పించండి.
ఎవరయ్యా నువ్వు?
మాది కృష్ణా తీరం, తెనాలి. గార్లపాటి రామన్న మంత్రి కుమారుణ్ణి రామకృష్ణుణ్ణి. ఆ ఇవి పంచవలసిన పదిహేడు ఏనుగులు. శ్రీవారే భద్రగజారూఢులై ఇవి పంచడానికి వేంచేశారనుకోండి, మీకు అభ్యంతరం ఉంటుందా?
ఉండదు,
శ్రీవారి ఏనుగులు మీ వాటిలో కలిపారనుకోండి, మీకు అభ్యంతరం లేదుగా?
లేదు.
చేర్చడానికి వీల్లేదు. పంచవలసినవి పదిహేడే.
పంచబడేవి కూడా పదిహేడే స్వామి. ఆ ఇప్పుడు వెరసి ఏనుగులన్నీ కాదు, పద్దెనిమిది.
పదిహేడు. అవునవును, పద్దెనిమిది.
ఇందులో పెద్దవాడి సగపాలు తొమ్మిది కదూ?
అవును.
రెండవ వాడి మూడవ వంతు ఆరు, మూడవ వాడి పాలు రెండు. ఇక మిగిలింది శ్రీవారి ఏనుగు, ఇది వారి పాలు.
సహబాష్ రామకృష్ణ, సహబాష్. మీ బుద్ధి బలం వల్ల మా భువన విజయం గౌరవం దక్కింది. మీరు సదా మా సభను అలంకరించి మాకు ఆనందం కలిగించాలని మా కోరిక.
ధన్యుణ్ణి మహాప్రభో, నేటికి నా తపస్సు ఫలించింది.
నరసింహ కృష్ణరాయల కరమరుదగు కీర్తి వెలయు కరిభిద్గిరిభిత్ కరి కరిభిత్ గిరి గిరిభిత్ కరిభిత్ గిరిభిత్ తురంగ కమనీయం వై. ఆ
అద్భుతం! నీవు కవివి కూడా నా చిరంజీవి. నీ తపస్సే కాదయ్యా, మా తపస్సు కూడా ఫలించింది.
వారు ఆంధ్ర కవితాపితామహ అలసాని పెద్దన కవీంద్రులు.
చిన్నవాడవైనా చక్కని పద్యం చెప్పావయ్యా.
వీరు మధుర కవి నంది తిమ్మన్న గారు.
మా కొలది జానపదులకు నీ కవనపు ఠీవి అపునే, మా కొలది జానపదులకు నీ కవనపు ఠీవి అప్పునే. కూపన తద్భేకములకు గగనధునే శీకరముల చెమ్మ నంది సింగయ తిమ్మ.
బాగు బాగు. కానీ గగనధుని నాకధుని అయితే?
కూపన తద్భేకములకు నాకధునీ శీకరముల చెమ్మ నంది సింగయ తిమ్మ.
ఆహాహా, ఇంకా రసవంతంగా ఉంటుంది మహాప్రభు. తమ మార్పు నా నేర్పుకు ఘనత కలిగించింది. మహారాజ కవికి ఈ కవి బహుమానం సమర్పిస్తున్నాడు, స్వీకరించండి.
సరస్వతి ప్రసాద్, ఇవి మీరు స్వీకరించండి. ఇక నుంచి మీరు మా ఆంతరంగికులు, ఆప్తులు.
జై కృష్ణరాయ భూపాల,